ఇక హెచ్ఎఫ్ పశువులు వచ్చే వ్యాధులు ఏంటంటే ముఖ్యంగా గర్భకోశ వ్యాధులు, రెండోది పొదుగువాపు వ్యాధులు. ఇందులో పొదుగువాపు అనేది ఏముంటే ఎందుకు వస్తుందంటే ఎక్కువ పాలిచ్చే ఆవుకు దాదాపుగా పొదుగువాపు ఆవు ఎక్కువ లక్షణాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు కింద అంటే మెయిన్ కింద నీట్నెస్ ఉండాలి. ఇలా కింద ఏముంటుందంటే కొంతమంది బయట బురదలా కట్టేసినా దాంతో కూడా ఇబ్బంది అవుతుంది. హెచ్ఎఫ్ ఆవు ఎప్పుడు ఎంత నీట్గా ఉంటే అంత మంచిది. ఈ ఖచ్చితంగా సీసీ మీద ఉండడం ద్వారా ఈ లక్షణాలు చాలా తక్కువ ఉంటాయి. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇందులో విటమిన్ హెచ్ లోపంతో ఎక్కువ పొదువాపు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మార్కెట్లో విటమిన్ హెచ్ అనేది దొరుకుతుంది. ఒక ఈనే ముందు ఒక పది రోజుల ముందు నుంచో లేకపోతే పదిహేను రోజుల ముందు నుంచో విటమిన్ హెచ్ అనేది ఇస్తే అడ్డర్ డెవలప్మెంట్ ఉంటుంది. అడ్డర్లో ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుంది. కాబట్టి విటమిన్ హెచ్ కానీ లేదా ఎక్సలెంట్ విటమిన్ ఏ కానీ దాని ద్వారా ఈ పొదువాపును తగ్గించుకోవచ్చు. అదే మ్యాథ్స్ గర్భకోశ వ్యాధులలో ఏముంటుందంటే దాదాపుగా ఈనప్పుడే గర్భకోశ వ్యాధులు చాలా తక్కువ, ఇంకా మాయా సరిగా పడకపోవడంతో గర్భకోశ వ్యాధులు వస్తాయి. దాన్ని కూడా సరైన డాక్టర్ అందుబాటులో ఉంటే ఒక పెద్ద రోగమేం కాదు కాబట్టి అది ఒక రెండు రోజుల్లో దాన్ని తక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ పాడి పశువులకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి డివార్మింగ్ అనేది కంపల్సరీ. ప్రతి పాడి పశువుకు, చిన్నది కొంతమంది అనుకుంటారు చిన్న పశువులకే పోయాలి డివార్మింగ్ అని, అది కాదు. పెద్ద పశువు కావచ్చు, ఎంత పది సంవత్సరాల పశువు అయినా ఖచ్చితంగా ఆరు నెలలకు ఒకసారి డివార్మింగ్ అవసరం. ఇందులో జీర్ణాశయ సమస్యలు ఏంటంటే రా మెటీరియల్ ఎక్కువ, ఏదైనా సరే కంటిన్యూగా సిస్టమేటిక్ ఉంటే ఈ జీర్ణాశయ వ్యవస్థ మెరుగుపరిచి ఉంటుంది. ఆల్టర్నేట్ ఒకరోజు గడ్డి ఒక పది గంటలకేసి, రేపు పొద్దున సాయంత్రం ఆరు గంటలకేసి, ఇవన్నీ రకరకాల మనం సేమ్ మనలాగా మారుస్తేనే తప్ప జీర్ణాశయ మళ్ళీ జీర్ణాశయ వ్యవస్థకు మెరుగుపడాలంటే లైట్ మామూలు మనం తినే సోడా ఉంటుంది, దాన్ని కొద్దిగా దానిలో వేస్తే రోజు రెగ్యులర్గా జీర్ణాశయ వ్యవస్థ మెరుగుపడుతుంది. దాని ద్వారా నీకు లేదా మినరల్ మిక్చర్ ద్వారా కూడా జీర్ణకోశ మామూలుగా ఈ జీర్ణ మినరల్ మిక్చర్లో అది ఉంటుంది. అయితే ఏముందంటే వ్యవస్థ టైం మెయింటెనెన్స్ ద్వారా ఈ జీర్ణకోశ వ్యవస్థ మీరు టైం మెయిన్ ముఖ్యంగా ఈ మందుల కంటే ఏంటంటే టైం మెయింటైన్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. టైం ఫుడ్ కానీ దానా కానీ టైం మెయింటైన్ చేస్తే అది ఈ జీర్ణకోశ వ్యవస్థ రోగాలు అనేది ఉండదు. ఈ డివార్మింగ్ కూడా ఒకటి ఆల్బెండజోల్ ఉంటుంది, మామూలుగా ఉట్టి వాటికి ఆల్బెండజోల్ ఉంటుంది, ఈ ప్రెగ్నెన్సీ వారికి ఫెన్బెండజోల్ అని ఉంటుంది. అయితే ఏముంటుందంటే ఒకరోజు ఒక ఒక కంపెనీ ఒకసారి ఆరు నెలలకు వాడితే మళ్ళీ నెక్స్ట్ కంపెనీ ఇంకో రకంగా, ఇలా నాలుగు ఐదు రకాల కంపెనీలు కాబట్టి ఒకేసారి వాడకుండా, ఎందుకంటే ఒకేసారి ఒకే కంపెనీ వాడితే దానికి కూడా అలవాటు అయిపోతుంది. మనం ఒకటే చక్కెర బుక్కిన అలవాటు అవుతుంది కాబట్టి రకరకాలు మారుస్తుంటూ వాడడం వల్ల డివార్మింగ్ అనేది ముఖ్యంగా దూడలలో ఎక్కువ, ఉంటే ఖచ్చితంగా మూడు నెలలకు దూడలకు చేయాల్సింది, పెద్ద పశువులకు మాత్రం ఆరు నెలలకు ఒకసారి డివార్మింగ్ అనేది ఖచ్చితంగా చేయాల్సింది. చేస్తేనే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎదకొస్తుంది, కట్టడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉంటాయి. మీ ఈయన ముందు పశువులు ఎదుర్కొన్న సమస్యలు ఏంటంటే కొన్ని దూడలు ఉల్టా అంటే ఎదురు తిరిగి వస్తాయి, మేము దాని ద్వారా ఎక్కువ సమస్య ఉంటుంది. సరైన పశు వైద్యులు ఉంటే తప్ప దానికి ఏం చేయలేము మనము. ఇంకోటి ఈ ముందు జాగ్రత్తగా ఉండాలంటే సరే ఈ ఏదైతే పది పశువులు ఉన్నా అందులో ఈయన ఉందనుకో దాన్ని తీసుకొచ్చి బయట కట్టేసి బయట పెట్టడం బెటరు. వంద శాతం బయట ఉంచుకోవాలి. మళ్ళీ ఒకటి ఏంటంటే దానికి ఎంత దాన తక్కువ ఇచ్చుకుంటే అంత మంచిది. సరే ఆవు ఏదో హెల్దీగా ఉందని ఎంతున్నా సరే దాన ఎంత తక్కువ ఇచ్చుకుంటే అంత ఈజీగా ఉంటుంది. ఈయన ఈయన ముందు కానీ ఈయన తర్వాత కానీ కాల్షియం లెవెల్స్ చూసుకుంటూ ఆవు వ్యవస్థ జీర్ణక్రియ వ్యవస్థను ఆ పేడ దాన్ని గమనించుకుంటూ ఉంటే ఈ ముందు జాగ్రత్తగా మనం ఏదైనా చేసుకోవచ్చు. మామూలుగా దూడ పుట్టిన తర్వాత ఇది ఏముంటుంది, ఈ లోక నాటు ఆవులు కావు కాబట్టి వీటిని బాగా చూడవు అవి, దూడలు దూడల్ని చూడవు అవి. వాటిని ఏం చేయాలి, ముందు సంచిలో కానీ తట్టులో కానీ మంచిగా తుడిచి లేక పాలు పట్టియడం. అంటే పాలు కొంతమంది దూడకు తా ఆవుకు తాగిపిస్తారు, అలా కాకుండా ఈ బకెట్లో అలవాటు చేయడం ద్వారా ఏంటంటే ఆవు కూడా సేఫ్, పొదుగు ఆకు రాకుండా ఉంటుంది. దాని ద్వారా దూడ కూడా తొందరగా ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక గంట ముందు ఏ కాలమైనా సరే వర్షాకాలంలో వచ్చిన వర్షం ఒక వన్ వన్ వీక్ వర్షంలో తడవకుండా ఉండాలి. ఎండాకాలం అయితే మామూలు కామన్గా తొందరగా ఆరిపోతుంది. చలికాలం ఒకటి ఏంటంటే ఎక్కువ పాలు అవసరం ఉంటుంది. చలికి కొంచెం స్టమక్ అనేది దగ్గరకు ఉంటుంది కాబట్టి పాలు ఎక్కువ అవసరం ఉంటుంది. ఆ చలికాలం ఒక రెండు నెలలు పాలు ఎక్కువ పెడితే దాదాపుగా మూడు నెలలు పాలు సరిపోతాయి. పూటకు రెండు నుంచి రెండున్నర లీటర్లు మూడు మూడు నెలలు పెడితే తర్వాత పాలతో సంబంధం ఉండదు కాబట్టి ఆ మూడు నెలలు ఖచ్చితంగా మంచి దూడలను ఎంచుకొని సెమన్ ఏబిఎస్ కావచ్చు, ఇంకోటి రకరకాల సెమన్లు లేకపోతే బుల్ కావచ్చు, మంచి దూడలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మంచి దూడలు ఒక పది ఆవులు ఉంటే నాలుగు మూడు మంచి దూడలు ఎంచుకొని ఆదుకుంటే రైతు ముందుకు సాగుతాడు. దూడల్లో వ్యాధులు అంటే ఒక one and half one and half ఇయర్లో ఎక్కువ డిమారింగ్ సిస్టమ్సే అది ఉంటుంది. నిమోనియా అనేది చాలా రేర్, వర్షాకాలంలో నిమోనియా ఉంటుంది, వర్షంలో తడవకుండా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఈ ఈ వన్ టు త్రీ ఇయర్స్ లోపు ఆ మామూలుగా జబ్బవాపు గుండెవాపులు అని ఉంటుంది. ఇది ఏముందంటే దీనికి వ్యాక్సినేషన్ ఉంది కాబట్టి ప్రతి ప్రభుత్వ సంస్థల్లో దీనికి జూన్ నుంచి మే నుంచి జూన్ వరకు వ్యాక్సినేషన్ ఇస్తారు కాబట్టి ప్రతి గాలికుంటు కానీ ప్రతిదీ ఒక జూన్ నుంచి మే నుంచి జూన్ మధ్యలో వ్యాక్సిన్ వేసుకుంటే ఆ రోగాల బారిన పడకుండా ఉంటుంది. దూడలు కానీ లేదా పాడి పెద్ద పశువులకు అయితే ఖచ్చితంగా ఈ గాలికుంటు టీకాలు వేసుకోవాల్సింది. ఈ వన్ టు త్రీ ఇయర్స్ లోపున్న ఈ దూడలకు మన జబ్బవాపు గుండెవాపు హెచ్ఎస్బిక్యూ ఇది కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ముందు జాగ్రత్తగా వ్యాక్సిన్ వేసుకోవడం ఉత్తమము. తర్వాత రోగం వచ్చిన తర్వాత సూదులు చేయడం కంటే వ్యాక్సిన్ వేసుకోవడం ఉత్తమం. ముందు ఒక ఫ్యామిలీ ఒక సమ కుటుంబం మేము అంటే నేను కూడా ఒక కుటుంబం మేము ఇద్దరమే చేసుకుంటాం పని. ఇందులో ఒక పది నుంచి పదిహేను పశువుల వరకు అంటే ఇబ్బంది ఉంటుంది. కానీ ఒకటి గడ్డి కోయడానికి మిషన్ ఉంటుంది, రెండోది మిల్కింగ్ మిషన్ పాలు పిండడానికి మిషన్ ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే ఒక పూట పచ్చిగడ్డి వేస్తాం, ఈజీ అవుతుంది మెథడు.
ఒక పూట ఒట్టిగడ్డి సైలేజ్ తోటి కానీ ఒట్టిగడ్డితో కానీ నడుస్తుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఒక్క ఒక్క రోజుకి దాదాపు ఎన్నో పని చేస్తే పది నుంచి ముప్పై వేల రూపాయలు జీతం ఇస్తుండొచ్చు, రోజుకి వెయ్యి రూపాయలు లెక్క. మన మన ఫామ్ మనం చేసుకుంటే సరే ఒకే నాడు లాభం రాకపోవచ్చు, ఒకసారి నష్టం కూడా వస్తుంది. ఉద్యోగానికి నెల రోజులు జీతం వస్తుంది, ఒకరోజు పండుకున్న జీతం వస్తుంది. ఇది ఒకటి ఇబ్బంది ఏంటంటే ఒకరోజు జ్వరం వచ్చినా చేయాలి, ఒకరోజు రోగం వచ్చినా అన్నట్టు ఇది రెగ్యులర్ పని ఉంటుంది తప్ప ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎంతైతే సంపాదించగలుగుతుందో దానికి తగ్గట్టుగా ఇక్కడ మనం సంపాదించుకోవచ్చు. కాకపోతే ఇక సరే దీని బాధ దీనికి ఉంటుంది. ఒక ఫ్యామిలీ ఒక పది ఆవుల నుంచి పదిహేను ఆవుల వరకు ఒక ఫ్యామిలీ ఆదుకోవచ్చు. దాదాపు వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీ ఈజీగా దీని మీద ఆధారపడి బతకొచ్చు. రోజు ఒక పశువుకి దాదాపుగా పచ్చిగడ్డి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల పూటకి, ఒట్టిగడ్డి ఒక పది కిలోలు, దాన ఒక రెండు కిలోల నుంచి రెండు కిలోలన్నర పాడి పశువును బట్టి కొన్ని సామర్థ్యం ఉంటుంది. ఒక పది నుంచి పదిహేను లీటర్ల పాలు ఇచ్చే ఉంటుంది, దానికి హెవీ వేయాల్సి ఉంటుంది. గడ్డి అయితే సేమ్ దాదాపు అన్ని పది లీటర్ల పాలు ఇచ్చినా గదే గడ్డి ఉంటుంది, ఇరవై లీటర్లు ఇచ్చినా గదే గడ్డి ఉంటుంది. కాబట్టి దానాలో సామర్థ్యం ఉంటుంది. దానికి తగ్గట్టు మినరల్స్ అందాలి కాబట్టి మినరల్ మిక్చరు అది మస్ట్. మినరల్ మిక్చర్ అనేది షెడ్లలో డైరీ ఫామ్లో ఖచ్చితంగా, ఎందుకంటే మనం రెగ్యులర్గా వాడేది అదే సూపర్ నేపియరు ఇదే గడ్డి వాడుతున్నాం కాబట్టి మినరల్ లోపం ఉంటుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే సూపర్ నేపియర్కు దబ్బున లే తొందర లేవాలంటే వచ్చి యూరియా చల్లుతారు, దాని ద్వారా నష్టపోతారు తప్ప లాభం లేదు. ఖచ్చితంగా యూరియా తక్కువ వేయాలి. పేడ కానీ లేక వివిధ ఇతర రకాల త్రిబుల్ నైన్టీన్ కానీ ట్వంటీ ఎయిట్ కానీ దీని ద్వారా గడ్డిలో సామర్థ్యం పెరుగుతుంది కాబట్టి యూరియా తక్కువ వేసి ట్వంటీ ఎయిట్ కానీ వివిధ పేడ ద్వారా కానీ గడ్డి లేపుకోవాల్సి చూడాలి. ఏముంటుందంటే డైరీ ఫామ్లో ప్రతి నెల వచ్చిన పాల బిల్లు కంటే వ్యవస్థ కంటే ఏముంటుందంటే ప్రతి మా దగ్గర పది పశువులు ఉన్నాయి, ఒక ఐదు ఆరు ఆడదూడలు ఉంటాయి, మొత్తం ఉండకపోవచ్చు, నాలుగు ఐదు ఐదు ఆరు ఈ రకంగా దూడలు ఉంటాయి. ప్రతి సంవత్సరానికి కూడా ఒక ఆరు ఏడు దూడలు ఈ విధంగా పెంచుతాం కాబట్టి ఇది అదనం లాభం. ఆరు ఆరు నుంచి ఏడు లక్షలు అదనం ఆదాయం ఉంటుంది. ఈ రొటీన్గా ఇప్పుడు మనం బయటకు వెళ్ళి కొని తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు ఆవులను. మన ఊళ్ళో పది ఆవులు ఉంటే ఒక రెండు సంవత్సరాల్లో పదిహేను ఆవులు అవుతాయి, నాలుగు సంవత్సరాలు ఇరవై ఆవులు అవుతాయి మనం చేసుకుంటే. దాంతో లా వీళ్ళ లాభం అనేది ఎక్కువ దూడలలో ఉంది లాభం కాబట్టి ఎక్కువ ప్రాముఖ్యత మంచి దూడలకు ప్రాముఖ్యత ఇస్తేనే ఈ డైరీ రంగానికి మంచి సామర్థ్యం ఉంటుంది. డైరీ రంగం నిలబడాలంటే ఈ దూడల పెంపకమే చాలా కీలక పాత్ర పోషిస్తుంది. దాన ఇందులో కోళ్ళ రంగం చేసుకోవచ్చు. పాడి రంగంలో ఏంటంటే మామూలు మాకు యాభై వంద కోళ్ళు ఉంటాయి, ఇది దీని ద్వారా లాభం ఉంటుంది. ఇంకో ఎన్ని రకాల లాభం అంటే మనకు వచ్చే ఆదాయం కంటే ఎక్కువ ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఉన్న వ్యవస్థను ఒక కోళ్ళు ఉంటే ఏంది ఇందులో గోమాలు కానీ ఈగలు కానీ దోమలు కానీ లేకుండా అవి వాటి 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 పని అవి చేస్తూ ఉంటాయి, మనకు ఆదాయం ఉంటుంది. ఇందులో దాన వృధా అయిన దాన మొత్తం వాటికి ద్వారా ఉపయోగపడుతుంది. ఇంకోటి గొర్రెలు కానీ మేకలు కానీ అంటే ఎక్కువ శాతం ఇందులో జాదలేము. ఒక ఇరవై ఆవులు ఉంటే మూడు నాలుగు ఐదు ఆరు గొర్రెలు, ఎందుకంటే వాటికి వీటికి కొంచెం అనుబంధ సంవత్సరాలు కొన్ని రోగాలు రాకుండా అవకాశం ఉంటుంది కాబట్టి తక్కువ గొర్రెలు పెంచుకోవడం ఉంటుంది. మరొకటి ఇంకోటి విషయం ఏంటంటే మనం దాన తయారు చేసుకోవడం ఏంటంటే మనకు ఒక ఎకరం మొక్కజొన్న ఉంది, మొక్కలు తెచ్చి పట్టుకోవచ్చు. సరే కళ్ళి అన్ని రకాలు తయారు చేసుకోలేము, కొన్ని రకాలు తయారు చేసుకోవచ్చు. మన దగ్గర పది క్వింటాల మొక్కలు వెళ్ళి అనుకో, మనం బయట అమ్ముకుంటే వెయ్యి రూపాయలు అమ్ముతాము, మనకు కొంటే మూడు వేలు అవుతుంది. కాబట్టి ఈ రకంగా మనం ఎన్నో ఉంటే మనకు సగం ధరలో మనం దాన తయారు చేసుకోవచ్చు. కానీ అన్ని రకాలు చేసుకోలేము కాబట్టి కొన్ని రకాల దాన తయారు చేసుకొచ్చి ముందుకు సాగే విధంగా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా గమనించినది ఏమిటంటే దూడల్లో మెయిన్ అడ్డర్ కానీ మీరు అనుకున్నంటే ఈజీగా ఇది పుట్టిన దూడలో ప్రతి ఫస్ట్ మూడు నెలలు ఏ విధంగా మన పెంపకం సాగుతుందో ఆ విధంగా మీద లైఫ్ జీవితం మొత్తం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మూడు నుంచి ఆరు నెలల మధ్యలో దూడను దాదాపుగా సమిష్టిగా దూడను పెంచితే దానికి రోగం అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా దూడను మూడు నుంచి ఒకటి నుంచి ఆరు నెలల లోపు అది సమృద్ధిగా ఉండాలి. దూడ దాదాపుగా అప్పుడు క్వింటల్ ఎబో ఉండాలి. ఆ విధంగా దూడలు పెంచగలిగితే నీకు ఈ అడ్డర్ ప్రాబ్లం కానీ ఈ స్టమక్ మామూలుగా కొంతమంది లేగలు పెంచుతాడు, బొర్రలు దిగుతాయి. ఎందుకు దానికి దాన పెట్టరు, గడ్డి పెట్టాడు. గడ్డి మస్తు చేస్తాడు, దానికి దాన ఉండదు, నీ పాలు ఉండేవి. పాలు అమ్ముకుంటే వచ్చేది పది రూపాయలు కావచ్చు, కానీ దూడను అమ్ముకుంటే వచ్చేది లక్ష వస్తాయి. కాబట్టి పాలకన్నా విలువ దూడలకు ఇవ్వండి. దూడలను పెంచడం ద్వారా మంచి ఆదాయం ఉంటుంది. డైరీ రంగంలో ముందుగా దూడలకు ప్రాముఖ్యత ఇవ్వండి, డైరీని రక్షించండి. మీ లక్షణాలు ఉన్న ఆవు పొదుగు, ఆ టీత్, పాలనరాలు చూసుకొని ఆవును కొనాల్సిన అవసరం ఉంటుంది. వెనక సైజు, వెనక హెవీ సైజు, ముందు సన్నగా, ఈ విధంగా మెడ సన్నగా ఉండి టీత్ they సపరేట్గా దేని దానికి ఉంటుంది. ఆ విధంగా ముందు పాలనరాలు చూసుకొని ఈ ఆవులను, హెచ్ఎఫ్ ఆవులను కొనుక్కోవాల్సింది. ఆవు సైజు, ఈ పండ్లు, దీని వయసు హెచ్ఎఫ్ బుల్ ఇది. దీని వయసు మూడు సంవత్సరాలు. ఇది మా దగ్గరనే పుట్టింది. ఈ కేవలం ఈ మూగ ఏదాలు గుర్తించడానికే మనం ఈ బుల్ను పెంచడం జరుగుతుంది. ఇది మూడు సంవత్సరాల నుంచి మనం మనకు వాడుకలోకి వస్తుంది. దాదాపుగా మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు దీన్ని ఉంచుకొని బ్రీడ్ మారుస్తూ ఉంటే మనకు లాభంగా ఉంటుంది. ఎందుకంటే ఒకటే రకం బ్రీడ్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా వేరే రకం బ్రీడు బ్రీడ్ కోసం రెండు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి మన దగ్గర ఉండే లక్షణాలను ఆవులను బట్టి బ్రీడ్ మార్చుకుంటే పుట్టబోయే దూడలు కూడా రకాలు మారుతాయి. కాబట్టి ఒక మూడు సంవత్సరాల నుంచి మార్చుకోవచ్చు.